Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమంగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాము. మరి ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మన యొక్క వాక్యాంశము దయాళుత్వము. గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో కనుక చూసినట్లయితే ఈ దయాళుత్వము ఆత్మఫలములో భాగముగా ఉన్నది. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి మనము దయాళుత్వము అనే ఫలము ఫలిస్తాము అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుని ఆత్మ కనుక నీలో ఉండినట్లయితే నీవు ఇతరుల పట్ల దయ కలిగి, జాలి కలిగి, కనికరం కలిగినటువంటి వ్యక్తిగా నీవు ఉంటావు. మరి లూకా సువార్త 10వ అధ్యాయంలో కనుక మనం చూసినట్లయితే అక్కడ యెరూషలేము నుంచి యెరికో పట్టణమునకు ఒక వ్యక్తి వెళ్తుండగా ఆ వ్యక్తి గాయపరచబడతాడు. దొంగల చేతిలో చిక్కుకొని గాయపరచబడి ఉంటాడు. మరి ఆ మార్గంలో యాజకులు వెళ్తాడు, లేవీడు వెళ్తాడు, కానీ వాళ్ళు దేవుని బిడ్డలు అని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ వారు ఆ వ్యక్తికి ఎవ్వరు కూడా సహాయం చేయలేదు. మరి అదే ప్రాంతంలో వెళ్తున్నటువంటి సమరయుడైతే ఆ వ్యక్తిని పరామర్శించి అతని గాయములు కట్టి అతను ఒక పూటకోళ్ళ వాని ఇంటి దగ్గర అప్పచెప్పి మరి తనకు కావలసినవన్నీ కూడా సమకూర్చాడు. ప్రభునందు ప్రియులారా, ఈ ముగ్గురులో ఎవరు దయాళుత్వము అనే ఆత్మఫలమును ఫలించారు అని అంటే సమరయుడే అని చెప్పని మనం చెప్పాలి. మరి సమరయుడు ఆ బాధలో ఉన్నటువంటి ఆ వ్యక్తి పట్ల ఎటువంటి స్వార్థం లేకోకుండా, ఎటువంటి ఆ లాభాన్ని ఆశించకుండా అతని పట్ల దయ కలిగి, జాలి కలిగి, అయ్యో సహోదరుడు బాధలో ఉన్నాడు, మనం సహాయం చేయాలి అన్నటువంటి ఒక మంచి ఆలోచనతో అతనికి సహాయం చేశాడు. ప్రభునందు ప్రియులారా, దేవాతి దేవుడు మనల్ని కూడా కష్టాల్లో ఉన్న వారిని ఆదరించాలని, ఓదార్చాలని, ధైర్యపరచాలని, వారి పట్ల మనం దయ కలిగి ఉండాలని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. దీనుల ఎడల దయ చూపించాలి, విధవరాండ్ర ఎడల మనం దయ చూపించాలి, అనాథల ఎడల మనం దయ చూపించాలి. వారి పాపంలో ఉన్నటువంటి మన సహోదరి సహోదరుల పట్ల దయ కలిగి వారి గురించి మనము ప్రార్థన చేయాలి. ఈ విధముగా మనము దయాళుత్వము అనే ఆత్మఫలమును ఫలించాలని చెప్పని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. మరి అటువంటి కృపా ధన్యత ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా మనందరికీ కూడా అనుగ్రహింపబడును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord.